హాయ్ ఫ్రెండ్స్, జవహర్ నవోదయ 2024 6th ఎంట్రన్స్కి సంబంధించినటువంటి సమాచారం ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మనం జనరల్గా ఎక్కువ కటాఫ్ మీద అర్బను మరి అదేవిధంగా రూరల్ మీద ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం కూడా జరిగింది. అయితే చాలామంది గర్ల్స్ గురించి కట్ ఆఫ్ కామెంట్లో పెడుతున్నారు, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. జనరల్గా మనం ఇప్పుడు చెప్పేటువంటి యొక్క కట్ ఆఫ్ అనేటువంటిది జస్ట్ వ్యక్తిగత అవగాహన కోసం మాత్రమే. ఫైనల్గా మనకి ఆ యొక్క జిల్లా క్రైటీరియాగా తీసుకుని జిల్లా స్కూల్ వాళ్ళు ఇచ్చేటువంటి లిస్ట్ మాత్రమే మనకి ఫైనల్ గమనించగలరు. అయితే ఈరోజు ఒకసారి రూరల్ గర్ల్స్కి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చో మనం ఒకసారి ఇన్కేస్ చేద్దాం ఫ్రెండ్స్. రూరల్ కానీ మనం తీసుకున్నట్లయితే జనరల్గా 90 జనరల్ ఉండొచ్చు అని చెప్పాం. అయితే గర్ల్స్ గమనించినప్పుడు 88, 87 పైన కానీ ఉంటే ఓసీకి ఛాన్స్ ఉంటుంది. ఓబీసీలో గమనించినట్లయితే దాదాపుగా ఒక 1 మార్క్ అటు ఇటుగా ఉండొచ్చు. 87, 88 వచ్చినా కూడా ఛాన్సెస్ ఉంటాయి బీసీలకి. అదేవిధంగా ఎస్సీ కానీ గమనించినట్లయితే దాదాపుగా 70, 75 పైన ఆ మధ్యలో వచ్చినా కూడా ఎస్సీ గర్ల్స్కి అవకాశం ఉంటుంది. ఇక ఎస్టీ గర్ల్స్లో కానీ గమనిస్తే 60, 70 మధ్యలో వచ్చిన వారికి కూడా అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ప్రతి జిల్లా స్కూల్కి ఇదే ఉంటుందని కాదు, ఈ మధ్యలో ఉండేటువంటి వాళ్ళకి ఛాన్స్ ఉంటుందన్నమాట. అది గమనించగలరు. ఇది ఫ్రెండ్స్ మరి గర్ల్స్కి సంబంధించి. అయితే మనకు మ్యాక్సిమం జనరల్కి, జనరల్ బీసీ, జనరల్ ఎస్సీ, ఇట్లా వాటికి గర్ల్స్కి గమనించినప్పుడు 1 or 2 marks మాత్రమే డిఫరెంట్ ఉంటుంది, గమనించగలరు. ఎస్సీ ఎస్టీల్లో ఒక 2-3 మార్క్స్, 4 మార్క్స్ కూడా గ్యాప్ ఉండి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే చాలామంది బ్లాక్లు అంటే ఏమిటి అంటున్నారు. ఒక జిల్లాని దాదాపుగా ఒక 5-6 బ్లాకుల నుంచి 9 బ్లాకుల వరకు, కొన్ని జిల్లాలు అయితే 5 బ్లాకులు, కొన్ని 8, కొన్ని 7 ఇట్లా ఉంటాయి. బ్లాకులు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకు మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే కాన్స్టిట్యూషన్ అంటే దాదాపుగా ఒక 8 లేదా 9 లేదా 7 అట్లా మండలాలను ఒక బ్లాక్గా నిర్ణయిస్తారు. ఆ ఒక్కొక్క బ్లాక్కి అంటే యావరేజ్గా ఒక్కొక్క బ్లాక్కి 8 సీట్లు కూడా ఉండటం జరుగుతుంది. వాటిల్లో ఓపెన్ 2, బీసీకి ఇలా రేషియో ఇవ్వటం జరుగుతుంది, ఎస్సీకి ఎస్టీకి. ఆ బ్లాక్ల ఆధారితంగా కూడా మన యొక్క కట్ ఆఫ్ నిర్ణయించబడుతుంది, గమనించగలరు. అదేవిధంగా ఫైనల్గా జిల్లాకి జిల్లాకి కూడా మారుతుంది. ఆ బ్లాక్లో మంచి బాగా చదివే పిల్లలు ఉంటే కట్ ఆఫ్ పెరుగుతుంది, బాగా చదివే పిల్లలు లేకపోతే కట్ ఆఫ్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. టోటల్గా మన డిస్టిక్లో వచ్చినటువంటి కట్ ఆఫ్ పక్క డిస్టిక్లో రాకపోవచ్చు. ఒక డిస్టిక్ టౌను, దాంట్లో మంచి కోచింగ్ సెంటర్లు ఉండి అవేర్నెస్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు అనుకోండి, అప్పుడు ఒక బీసీ గర్ల్కి 92 వచ్చినా కూడా ఒకసారి రాలేదన్నమాట. అర్బన్ విషయం మాకు తెలిసిన పిల్లలు. అదే ఈ మరో పక్క డిస్టిక్లో ఇంకొక బ్లాక్లో ఉన్నటువంటి వారికి 89 వచ్చినా కూడా సీట్ రావడం జరిగింది. కాబట్టి ఇది కొంచెం తారతమ్యం అనేటువంటిది ఉంటుంది. మనం ఫైనల్ లిస్ట్ ఇచ్చేటంత వరకు వెయిట్ అండ్ సీ. ఇప్పుడు మనం చెప్పేదంతా కూడా జస్ట్ చిన్న ఒక అవగాహన కోసం మాత్రమే. అంటే ఈ మార్కులు వస్తే వచ్చేదానికి హోప్స్ 50%, 60%, 90% హోప్స్ ఉంటాయని మాత్రం మనం చెప్పగలం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే please subscribe our channel. Thank you friends, all the best. మరో వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ సైనిక్ హాల్ టికెట్స్, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, thank you.